స్వచ్ఛ సర్వేక్షణలో నగరానికి రాష్ట్రంలో 4వ స్థానం, జాతీయ స్థాయిలో 37వ ర్యాంకు. కమిషనర్ వైవో నందన్. స్వచ్ఛ భారత్ మిషన్లో భాగంగా ప్రతి సంవత్సరం నిర్వహించే స్వచ్ఛ సర్వేక్షణ సర్వేలో భాగంగా 2024-25 వార్షిక సంవత్సరానికి గాను నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ రాష్ట్ర స్థాయిలో 4వ ర్యాంకు, జాతీయ స్థాయిలో 37వ ర్యాంకు సాధించిందని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు గురువారం ఆయన ఒక వీడియో ప్రకటన ద్వారా వివరాలను తెలియజేశారు. కమిషనర్ మాట్లాడుతూ, గతేడాది 2023 జాతీయ స్థాయిలో 130వ ర్యాంకులో ఉన్న నెల్లూరు నగరం ఈ ఏడాది అసాధారణ పురోగతిని నమోదు చేయడం గర్వకారణంగా నిలిచిందని తెలిపారు. రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మార్గదర్శకత్వంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సారథ్యంలో స్వచ్ఛ సర్వేక్షణ్ ర్యాంకింగ్లో కేంద్ర రాష్ట్ర స్థాయిలో ఉన్నతమైన ప్రగతిని సాధించామని కమిషనర్ వెల్లడించారు. ఈ ప్రతిష్టాత్మక విజయానికి ప్రధాన కారణాలుగా నగరంలోని పారిశుద్ధ్య వసతుల మెరుగుదల, శుద్ధి కార్యక్రమాల విస్తరణ, ఘన వ్యర్థాల శాస్త్రీయంగా నిర్వహణ, రీసైక్లింగ్ కేంద్రాల ప్రాముఖ్యత, పబ్లిక్ టాయిలెట్లు మరియు సీవరేజ్ వ్యవస్థల్లో సాధించిన అభివృద్ధి అని కమిషనర్ స్పష్టం చేశారు. పై అంశాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా పర్యవేక్షించడంలో పారిశుద్ధ్య విభాగం సిబ్బంది, ఇంజనీరింగ్ శాఖ సిబ్బంది మరియు పిఎంయు సిబ్బంది అందరూ అహర్నిశలు ఉత్తమ కృషి చేశారని కమిషనర్ అభినందించారు. ఇది మాత్రమే కాకుండా నగర ప్రజల చురుకైన భాగస్వామ్యం, ప్రజల్లో పారిశుద్ధ్య నిర్వహణ పట్ల పెరిగిన చైతన్యం వంటి అంశాలు కలిసి ఈ విజయాన్ని సాధించడానికి దోహదం చేశాయని కమిషనర్ సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, ప్రజాప్రతినిధులు, పారిశుద్ధ్య సిబ్బందితో పాటు నెల్లూరు నగర పాలక సంస్థ పరిధిలోని ప్రజలందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నట్టు కమిషనర్ ప్రకటించారు. నెల్లూరు నగరాన్ని మరింత పరిశుభ్రంగా, ఆరోగ్యకరంగా మార్చేందుకు ఈ విజయం మరింత ప్రేరణగా నిలవనుందని, నగర వ్యాప్తంగా పారిశుద్ధ్య నిర్వహణలో ప్రజలందరూ మరింతగా భాగస్వామ్యం కావాలని కమిషనర్ ఆకాంక్షించారు.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు భారత ప్రభుత్వం ప్రకటించినటువంటి స్వచ్ఛ సర్వేక్షణ్ 24-25 ర్యాంకింగ్స్లో నెల్లూరు నగరపాలక సంస్థకు ఆంధ్ర రాష్ట్రంలో 4వ ర్యాంకు రావడం జరిగింది. అదేవిధంగా జాతీయ స్థాయిలో 37వ ర్యాంకు రావడం జరిగింది. లాస్ట్ 3 ఇయర్స్లో నెల్లూరు నగరపాలక సంస్థ ర్యాంకింగ్ చూసినట్లయితే 2022-23లో అప్పుడున్నటువంటి 28 సిటీస్లో 3వ ర్యాంక్ స్టేట్లో రావడం జరిగింది. తర్వాత 2023-24లో అవుట్ ఆఫ్ 446 నేషనల్ వైడ్ చూసిన ర్యాంకింగ్స్లో 130, స్టేట్లో 31 సిటీస్లో 8వ ర్యాంక్ రావడం జరిగింది. ఈ సంవత్సరం స్టేట్లో 4వ ర్యాంకు, నేషనల్లో 37th rank రావడం జరిగింది. దీన్ని సహకరించినటువంటి ఎంటైర్ శానిటేషన్ సిబ్బందికి, శానిటరీ సెక్రటరీస్కి, అదేవిధంగా ఇంజనీరింగ్ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక. నెల్లూరు నగరపాలక సంస్థకు రాష్ట్ర స్థాయిలో 4వ ర్యాంకు, అదేవిధంగా జాతీయ స్థాయిలో 37వ ర్యాంకు రావడానికి సహకరించినటువంటి పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా నెల్లూరు మున్సిపల్ సిబ్బందికి, ముఖ్యంగా శానిటేషన్ సిబ్బంది, శానిటరీ వర్కర్లకు, శానిటరీ సెక్రటరీస్, ఇన్స్పెక్టర్స్, శానిటరీ సూపర్వైజర్లు, మున్సిపల్ హెల్త్ ఆఫీసర్తో పాటు ఇంజనీరింగ్ సిబ్బంది అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క సారథ్యంలో, రూరల్ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి యొక్క డైరెక్షన్లో ఈ సిటీని రానున్నటువంటి స్వచ్ఛ సర్వేక్షణ ర్యాంకింగ్లో ఇంకా మెరుగుపరిచేందుకు ఖచ్చితంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.